C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. దేవాలయాలకి కన్నం వేస్తున్న దుర్మార్గులు. యాలాల మండలం సంగమేశ్వరుని, శనీశ్వరుని దేవాలయాల్లో చోరీ. సీసీ కెమెరాలు ధ్వంసం చేసి చోరీకి పాల్పడిన దుండగులు. దేవాలయంలోని హుండీ పగలగొట్టి నగదు అపహరణ. కోరిన కోరికలు నెరవేర్చి మా కుటుంబాలను చల్లంగా చూడు స్వామి అంటూ భక్తులు దైవంగా పూజించే దేవుడి ఆలయాలకే దొంగలు కన్నం వేస్తున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండల పరిధిలోని సంగం గ్రామంలో వెలిసిన సంగమేశ్వరుని ఆలయంతో పాటు పక్కనే ఉన్న శనీశ్వర ఆలయాల్లో దొంగలు చోరీకి పాల్పడ్డారు. దేవాలయాల పరిసరాల్లో ఉన్న సీసీ కెమెరాలను ధ్వంసం చేసి చోరీకి తెగబడ్డారు. దేవాలయాల్లోని హుండీలను పగలగొట్టి నగదును ఎత్తుకెళ్లారు. ప్రతిరోజు మాదిరిగానే ఆలయ అర్చకులు మంగళవారం రాత్రి ఆలయానికి తాళం వేసి ఇంటికి వెళ్లిపోయారు. బుధవారం ఉదయం ఆలయానికి వచ్చి చూసేసరికి ఆలయ ద్వారం తెరిచి ఉండటంతో దొంగతనం జరిగినట్లు గుర్తించారు. వెంటనే ఆలయ చైర్మన్తో పాటు పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అయితే దేవాలయాల్లో ఇప్పటి వరకు ఐదు సార్లు చోరీ జరిగినట్లు దేవాలయ కమిటీ సభ్యులు వాపోయారు. ఇంతవరకు ఏ ఒక్క కేసును కూడా పోలీసులు రికవరీ చేయలేదన్నారు. దేవాలయాల్లో చోరీకి పాల్పడుతున్న నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ ఫోన్ పే అనేది మీదేనా? వాడు పట్టుకొచ్చింది.
లే గుడి సార్. బాలరెడ్డి అని.
ఒకడు నల్లటోడు సార్.
యువతల.
ఆడు
అవి ఏమిటితోటి పోతుండేమో సార్.
ఆడు
అవి ఏమిటితోటి పోతుండేమో సార్.
అవి.
ఆ, ఇప్పుడు ఆడ హోల్ వేసాను.
అవతలైతే
ఈ ఫోన్పే అనేది మీదేనా? వాడు పట్టుకొచ్చిందా?
గుడి సంగమేశ్వర దేవాలయం, సంగం కుర్దు, యాలాల్ మండల గ్రామము. రోజు సంగం కుర్దు గ్రామంకి వెళ్ళి, తాండూరుకి వెళ్ళి సంగమేశ్వర టెంపుల్కి ఆలయ అర్చకునిగా విధులు నిర్వహిస్తా. అభిషేకం రోజు విధులు నిర్వహిస్తాం కాబట్టి రోజు వస్తున్నాము. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉన్న, ఒంటి గంట రెండు గంటల ప్రాంతం వరకు ఉన్నాము ఇక్కడ. అయితే అభిషేకం జరిగింది. అభిషేకం పూజ అయిన తర్వాత మధ్యాహ్నం రెండు ఒంటిన్నర గంటకు రెండు గంటల ప్రాంతానికి విధులు నిర్వహించినాము. వాగు వస్తుందని మేము లాకేసుకొని వెళ్ళిపోయాము, ఇంటికి పోవడానికి తిప్పలవుతుందని. అయితే అదేవిధంగా రాత్రికి ఇక్కడ ఎవ్వరు ఉండరు కాబట్టి రాత్రికి దొంగతనం జరిగింది. పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, గుడి చైర్మన్ గారికి ఇన్ఫర్మేషన్. నిన్న ఇంటికి వెళ్ళిపోయాము. ఈరోజు ఉదయము పూజ చేద్దామని ఆలయానికి వచ్చాము. వచ్చేసరికి ఇక్కడ మొత్తము సంగమేశ్వరం టెంపుల్, అక్కడ శనేశ్వరం గుడి టెంపుల్ రెండు పగలగొట్టున్నాయి. అక్కడ పిల్లరు ధ్వంసం చేసిండ్రు. ఇక్కడ గేట్ వలగొట్టి లోపలికి వచ్చి హుండీ ధ్వంసం చేసి హుండీలోకి వెళ్ళి అమౌంట్ తీశారు. అయితే ఈ విషయానికి ఈ విషయం తెలిసి పోలీస్ వాళ్లకు, గుడి చైర్మన్ గారికి సమాచారము ఇచ్చాము. దానిలో పోలీస్ వాళ్ళు వచ్చారు, వచ్చి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళిపోయారు.